హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి వినాయక చవితికి 2 మట్టి గణేషుల్ని పెట్టుకున్నాము. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మా కమ్యూనిటీలో ఒక ఆయన ఇలా గణపతుల్ని పంచిపెడుతున్నారని. అది తీసుకున్న సాయంత్రమే అనుకోకుండా మా తమ్ముడు GHMC వాళ్ళు ఇచ్చారక్క అని చెప్పేసి తీసుకొచ్చాడు. అందుకని చెప్పి ఇంకా 2 గణపతుల్ని పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాము. వ్లాగ్ అంతా కూడా వినాయక చవితి మొదలుకొని అలాగే నిమజ్జనాల వరకు కూడా కవర్ చేస్తూ తీశాను. ఇది వినాయక చవితి రోజు చూడండి, ఆర్యన్ ఎంత అందంగా కూర్చున్నాడో వాళ్ళ డాడీ దగ్గర. చక్కగా ఇలా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకుని కింద వినాయకుడి టెంపుల్కి అయితే వచ్చాము. కిందకు వచ్చాక తెలిసింది ఏంటంటే ఇంకా మాకు మా కమ్యూనిటీలో వినాయకుడికి పూజ జరగలేదు, సాయంత్రం ఉందన్నమాట పూజ. కిందంతా కూడా మండపాలు అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇంట్లో ఎన్ని పనులున్నా కిందకు వచ్చేసరికి పనులన్నీ మర్చిపోతాము. చాలా బాగుంటుంది అనమాట గాలది. తర్వాత చేసుకోవచ్చులే అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది నాకు కిందకు వచ్చినప్పుడల్లా. ఇది వినాయకుడు మండపం ఉంటుంది కదా, ఆ పక్కన పెట్టిన స్టేజ్ అన్నమాట. వినాయక చవితి రోజు సాయంత్రం పూట ఆర్యన్ది ఒక ప్రోగ్రామ్ కూడా ఉంది. HANUMAN CHALISA చదువుతాడు. ఫస్ట్ టైం ఆర్యన్ది స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉంది. మోస్ట్లీ వాడికి స్టేజ్ ఫియర్ ఉండదని అనుకుంటున్నాను. చాలా చక్కగా చెప్పాడు. ఆ వీడియో కూడా నేను లాస్ట్లో యాడ్ చేసి పెడతాను. అండ్ ఇలా కాసేపు కింద స్పెండ్ చేసి ఇంకా పైకి అయితే వచ్చేసాము. ఈ వినాయక చవితి 5 రోజులు కూడా మాకు సాయంత్రం పూట వంటలు ఏం చేసుకోక్కర్లేదన్నమాట. మోస్ట్లీ ఇక్కడ సిటీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అలానే ఉంటుంది కదా. అయితే ఈరోజు వచ్చి సింపుల్గా నేను ఇలాగా ఉసిరికాయలు తెచ్చుకున్నాను అనమాట, మొన్న మార్కెట్లో దొరికితే. దాంతో ఒక బండ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇది మనం చేసుకుని ఒక 3 to 4 days కూడా మనకి చాలా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినచ్చు. దానికోసం ఏం చేయాలంటే నేను ఇలాగ ఒక 6 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఈ రావు ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి.
ఈ పచ్చడి చేయటం చాలా సులువండి. టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి హెల్త్ కూడా. చాలా సింపుల్గా అయిపోయి చక్కటి healthy recipe. దానికోసం ఏం చేయాలంటే ఫస్ట్ ఇలాగా మనం ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ నేను గానుగ నూనెను తీసుకున్నాను. దాంట్లోకి ఇలాగా ఒక 5 పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిర్చి కూడా వేపుకుంటున్నాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి పోపులు కావాల్సినవి. హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టీ స్పూన్స్ మినపప్పు, అలాగే 2 టీ స్పూన్స్ ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకునే టైంలోనే నేను ఒక 5 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసేసుకున్నాను అనమాట. అవి కొంచెం వేగాక ఫస్ట్ అయితే ఇక్కడ మెంతులు వేసుకోవాలి. మెంతులు బాగా వేగకపోతే కొంచెం చిరు చేదులాగా ఉంటుంది, అందుకని ఫస్ట్ మెంతులు అయితే వేసేసుకోవాలి. ఇలా మెంతులు దోరగా వేగాక మిగతా పోపు దినుసులన్నీ కూడా ఒకేసారి యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఒకదాని తర్వాత ఒకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకేసారి యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి దోరగా వేగాలండి. పప్పులు అయ్యి కొంచెం దోరగా వేగాక మనకి ఒక మంచి అరోమా వస్తుంది కదా, ఆ టైంలో మనం ఇలాగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరి ముక్కలను కూడా కలిపేసుకోవాలి. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాలు కలుపుకున్నాక అది మంచి రంగులోకి మారిపోతుంది చూడండి. ఆ టైంలో ఇదంతా కూడా కొంచెం చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టేసుకోవటమే. ఇక్కడ ఈ పచ్చడిలోకి మనం ఏంటంటే వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. స్లో స్లోగా ఇలాగ స్పూన్తో కదుపుకుంటూ అలా 2-3 సార్లు మనం మిక్సీ అన్నది పట్టుకోవాలి. కావాలనుకుంటే ఇక్కడ ఫస్ట్ ఉసిరి ముక్కల్ని వేయకుండా పోపులు అవి ఉన్నాయి కదా, వాటిని సపరేట్గా మనం మిక్సీ చేసుకుని తర్వాత వీటిని కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చు. అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పడితే ఏంటంటే ఆ పప్పులు మనకి కొంచెం బద్దల కింద తగులుతూ ఉంటాయి, బాగుంటుంది అనమాట టేస్ట్ రైస్లోకి. మిక్సీ పట్టుకునేటప్పుడే మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో మా వాడు వచ్చేసాడు అనమాట, నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పి. అందుకని ఇంకా ఆర్యన్తో నేను ఇక్కడ తాలింపు అయితే వేపిస్తున్నాను. పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది కదా, తాలింపు కూడా ఇంకా సేమ్ అండి. జస్ట్ ఆయిల్ కానీ నెయ్యి కానీ లైట్గా వేసుకుని దాంట్లోకి కొంచెం కందిపప్పు, అలాగే మినపప్పు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఆవాలు తాలింపులోకి వేసుకునేవి అన్నీ కూడా వేసుకుని ఈ పచ్చడి దాంట్లోకి కలిపేసుకోవాలి. నిజంగా రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. కొంచెం వగరుగా అలాగే కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దగ్గులు రొంపలు వచ్చే సీజన్ కదా ఇదంతా. ఇలాంటిది మనం హెల్తీగా తీసుకున్నాం అనుకోండి, కాస్త కోస్త మనం హెల్త్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము.
సాధారణంగా ఈ వర్షాకాలం సీజన్స్లోనే కదా మనం ఏదైనా కొంచెం జ్వరం అలాంటివి ఫేస్ చేస్తూ ఉంటాము. ఈ రావుసిరికాయలు అంటే amla లాంటివి తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి రోగనిరోధక శక్తి అన్నది బాగా పెరుగుతుంది అంటారు. సో ఖచ్చితంగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ amla అన్నది మనం ఈ 3-4 మంత్స్ కూడా ఏదో రకంగా amla జ్యూస్ అనో ఏదో రకంగా మనం ఇలా మన డైట్లో ఇన్వాల్వ్ చేసుకుంటే చాలా చాలా మంచిది. కిచెన్లో చూడండి మా వాడు నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడో. వచ్చి చక్కగా ఇలా తాలింపు అది పడుతుంటే వాడే దగ్గరుండి అన్నీ కూడా వేసి వెళ్ళాడు. ఏదేమైనా అండి, చిన్నపిల్లలు చేయబడింది అనుకోండి దాని రుచే మారిపోతుంది. రావుసిరి పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో ఈజీగా 1 వీక్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. అన్నం తినేటప్పుడు ఒక్క ముద్దలో మనం నెయ్యి వేసుకుని ఇది ఒక్క స్పూన్ కలుపుకుని తింటే చాలండి, మనకి మంచి ఇమ్యూనిటీ అయితే వస్తుంది. కాకపోతే వినాయక చవితి రోజు రాత్రి ఆర్యన్ స్టేజ్ మీద HANUMAN CHALISA చెప్పాడు.
నమస్కారం. జై గణేష్ చవితి. జై హనుమాన్ జ్ఞాన గుణ జాగర జయ కపీస లోక రామదూత వరద పుత్తర మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కేసంగి కంచన వరణ విరాజ సువేశ కానర కొండర కుంచిత కేశ ఆదవజ్ర ఔరాది శిరాజై కాందే మూంజ జనేవు సాజై శంకర సవన కేసరి నందన్ పేరత చాపవందన విద్యావాన గుణీ అతు చాతుర రామ కాజ కర ఏకో ఆతుర ప్రభుచరిత సునవే కో రసియ రామ లఖన సీతా సూక్త రూపధరి సియై వికట రూపధరి లంక జనావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సంహారే లాయ సజీవన లఖన జియాయే సీవరణ సమరో సగావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మ మునీస నారద శారద रघुपति पाल कहे।
మైక్ కొంచెం ప్రాబ్లం ఉండటం వల్ల అక్కడక్కడ వినిపించలేదు, కానీ చాలా ధైర్యంగా చెప్పాడు. నేనైతే చెప్తాడనుకోలేదన్నమాట అసలు. అండి మరి ఇవాళ మా వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.